అబ్రహాం ఏం ఆలోచించాడంటే, తండ్రి నాకు దేశం ఇచ్చావు మంచిదే, సంతోషం తండ్రి, నాకు దేశం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి, బట్ ఈ దేశంలో ఎంతకాలం ఉంచుతావు తండ్రి? మెయిన్ క్వశ్చన్ అదే. దేశం ఇచ్చావు తండ్రి ఓకే, దేశంలో ఎంతకాలం ఉంచుతావు? ఇక్కడ మీకు కొంచెం బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల తొమ్మిది సరిగ్గా రెండు వేల తొమ్మిది ఎలక్షన్ హోరాహోరీగా జరుగుతుంది. ఒక పక్క ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరంజీవి గారు, ఒక పక్క మళ్ళీ గెలవాలని తప్పిస్తున్న కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఒక పక్క పోటీగా చంద్రబాబు నాయుడు గారు. ఆయనేమో జూనియర్ ఎన్టీఆర్తో ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ చిరంజీవి గారి కోసం సినిమా హీరోలు వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి ప్రచారాలు చేస్తున్నారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి కోసం కూడా కొంతమంది సినిమా వాళ్ళు వచ్చి ప్రచారాలు చేస్తున్నారు, ఈయన ప్రచారం చేస్తున్నారు. మంచి హోరాహోరీగా జరిగిన ఎలక్షన్లో రెండు వేల తొమ్మిదిలో ఎవరు ఊహించని విధంగా రాజశేఖర రెడ్డి గారు మరలా ఏమైపోయారు? సీఎం అయిపోయారు. సీఎం అయిపోయారు. గెలిచేశారు అనుకున్నంతసేపు లేదు, పదవి ఉంది, అధికారం ఉంది, అనూహ్యమైన విజయం ఆయన సొంతమయ్యింది. అంతా నాదే, ఐదేళ్ల పాటు నాకు తిరుగులేదు, ప్రజలు అత్యంత గొప్పదైన విజయాన్ని నా సొంతం చేశారు, ఏల్దాం అనుకునేటువంటి టైంలో ఊహించని విధంగా ఏం జరిగింది? హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగిన వెంటనే ఆయన పదవి, ఆయన అధికారం, ఆయన శరీరం, ఆయన ప్రాణం, ఆయనకు సంబంధించినవన్నీ ఇక్కడే విడిచిపెట్టి ఆయన మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలి పోవును. అలాగే మొన్న రీసెంట్గా తెలంగాణలో ఎలక్షన్స్ జరిగాయి. రేవంత్ రెడ్డి గారు సీఎంగా గెలిచారు. కానీ బీఆర్ఎస్ పార్టీలో చాలామంది గెలిచి ఎమ్మెల్యేలు అయ్యారు. అందులో ఒక యవనస్తురాలు, ఒక యవనస్తురాలు నాకంటే ఇంకా చిన్నదే ఆమె, సికింద్రాబాదులో ఎమ్మెల్యేగా గెలిచింది. ఇలా గెలిచిన నెలకి ఎక్కడికో దేవాలయానికి వెళ్ళారు. తెల్లవారుజామున కారులో వస్తున్నారు. మంచి ఉదయకాలం, భారీ యాక్సిడెంట్ జరిగింది, ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. అందరూ బాగున్నారు, ఆమె మాత్రం చనిపోయింది. ఆమె మాత్రం చనిపోయింది. సిట్టింగ్ ఎమ్మెల్యే, ప్రస్తుతానికి పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆమె ఒక్కతే చనిపోయింది. సో దీన్ని బట్టి మీరు ఆలోచన చేయండి, శాశ్వతం అనుకున్నంత అనుకున్నంత సేపు లేదు, వెంటనే ఏమని గుర్తు చేసింది? అశాశ్వతం అని జవాబు వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఏదో ఒకటి శాశ్వతం అని చెప్పండి. మీరు నాకు ఏదో ఏది చెప్తారో చెప్పండి. నేను మీ భూమి మీద ఉన్న అడుగుతున్నాను, తెలివైన వాళ్ళేలే మీరు. ప్రస్తుతానికి ఏదో ఒకటి చెప్పండి, ఇది శాశ్వతం అని చెప్పాలి నాకు. ఏది చెప్తారు? పర్మనెంట్. పర్మనెంట్ అనాలి. ఏది పర్మనెంట్? ఇల్లు పర్మనెంట్ కదా? పర్మనెంటా? ఇల్లు పర్మనెంటా? నేను చెప్పనా ఇల్లు ఎంత పర్మనెంటో? కాసేపట్లో నువ్వు చచ్చిపోతావు అనగా ఎవడో వస్తాడు, వచ్చి ఏమంటాడో తెలుసా? అమ్మా పోయే కాలం దగ్గర పడ్డట్టుంది. అవునండి. అయితే ఇంట్లో సావకూడదమ్మా. అలా కాదండి, ఇల్లు ఈవిడే కట్టింది, ఈవిడ కట్టినా అమ్మా ఇంట్లో సావకూడదమ్మా. మరి ఏం చేయమంటారండి? ఆ బయట ఒట్టిగడ్డి మోపు ఉంది కదమ్మా, ఆహా అది తెచ్చి గుమ్మం దగ్గర పరిచేయండి అమ్మా. ఓకే, దాని మీద వేసేయండి అమ్మా. ఏమంటే ఒట్టిగడ్డి బాగుంటుందండి పడుకోవడానికి, సరదా ట్రై చేయండి రాత్రికి. ఒట్టిగడ్డి మీద పడుకుంటే సుఖంగా నిద్రపడద్దా? అది ఎండాకాలం, ఆవిరి వచ్చే లోపల నుంచి మామిడికాయలు కావేయడానికి వాడతారు దాన్ని, మొగ్గడానికి, రంగు రావడానికి కదా. మిమ్మల్ని కానీ పడుకోబెట్టామనుకోండి పొద్దునకి మీరు రంగు వచ్చేస్తారు మామిడికాయలేగా. సో ఒట్టిగడ్డిలో మనిషికి సుఖం ఉండదు, ఒట్టిగడ్డిలో మనిషికి సంత సంతోషం ఉండదు. అది ఏమన్నా పరుపా తగ్గ పడుకోవడానికి? కానీ ఒట్టిగడ్డ వేసేసి దాని మీద మనల్ని వేస్తారు. అంటే చావు కూడా ఇంట్లో నిన్ను సుఖంగా సావనివ్వరు. అప్పుడు నువ్వేమంటావు అంటే, అర్రే నేనే కట్టాను ఇది, లోన్ నేనే కట్టాను, కువైట్ వెళ్ళి సంపాదించుకొచ్చాను, ఇజ్రాయెల్ వెళ్ళి సంపాదించుకొచ్చి డబ్బులన్నీ ఇక్కడే పెట్టుబడి పెట్టి ఇల్లంతా నేనే కడితే దైదురు కొట్టేది వాళ్ళు నన్ను బయట వేస్తారు అని అనుకుంటే తప్ప మనసులో తిట్టుకోవడానికి కూడా నోరు రాదు. ఎందుకంటే చావు దిగులతో ఉన్నావు, అప్పటికే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నావు, మాట రాదు, అవయవాలు పనిచేయవు. తీసుకొచ్చి ఏం చేశారు? బయట వేస్తారు. ఇప్పుడు చెప్పు, ఇల్లు పర్మనెంటా? ఎవరు అన్నారు ఇందాక ఇల్లు పర్మనెంట్ అని? పర్మనెంటా? టెంపరీయా? టెంపరీ. మరి ఇంకోటి ఏదో చెప్పు పర్మనెంట్. దేవుడు ఇస్తాడు నీకు అది పర్మనెంట్ అయినది. అడుగు దేవుణ్ణి, విశ్వాసిగా అడుగు, ప్రభువా శాశ్వత కాలం నాతో ఉండే బహుమానం నాకు ఈ ప్రభువా అని అడగాలి రాత్రి నువ్వు దేవుణ్ణి. ఎంతకాలం ఉండాలి? శాశ్వత కాలం ఉండేదాన్ని ఈ ప్రభువా అని అడిగితే ఏది అడుగుదాం చెప్పండి? పొలం అడుగుదామా? పొలం శాశ్వత కాలం ఉంటుంది కదా, ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది. అది అలాగే ఉంటుంది, కానీ ఎవరు ఉండరు. అదనమాట. ఆ పొలంలో పండేది తినడానికి మనం ఉండం. పోనీ పర్మనెంట్ అంటే ఏముందండి? బంగారం పర్మనెంట్ కదండి అన్నావా? ఏంటి బంగారం? ఆ మధ్య అత్తగారు చచ్చిపోయిందట. చచ్చిపోతూ చచ్చిపోతూ చేతికి ఉంగరం పెట్టు చచ్చిపోయిందట మా తల్లి.
చచ్చిపోయిన తర్వాత రెండు మూడు గంటలు ఎవరో రావాలని అలా ఉంచేసరికి అరవై కేజీలు ఉన్న అత్తగారు కాస్త ఎనభై కేజీలు అయిందట. శవం ఉబ్బుద్ది కదా, ఆ ఉబ్బేసరికి ఈ వేళ్ళు కూడా ఉబ్బిపోయి ఉంగరం కూడా అందులో చిక్కుకుపోయింది. ఇప్పుడు పోతూ పోతూ మా అత్తగారే కదండి పోనీలేండి ఉంగరం, బతుకున్నప్పుడు తీద్దామంటే చెంప మీద కొట్టేద్ది, మామూలుగా ఉండదు. ఇంకా మీ ఆయన మీ ఆయనతో కూడా చెప్పి మరీ కొట్టించేద్ది. అరే నీ పెళ్ళం ఎంత పని చేసింది తెలుసా, నేను నిద్రపోతుండగా నా చేతుకున్న ఉంగరం లాగేద్దామని చూసిందిరా, నేను నిద్రపోతుండగా నా మెడలో ఉన్న బొందు పట్టుకెళ్ళిపోదామని చూసిందిరా అంటది. ఇవ్వదు మీకు, ఇవ్వదు. సో చచ్చిపోయింది అలాగే పాపం. ఇప్పుడు ఏం చేశారు తెలుసా, కోడలు ఇద్దరు కోడలు కలిసి ఏలు కోసి తీసేసుకున్నారట రావట్లేదని. నిజం ఇది. ఏం కోసేశారట? వేలు కోసి. ఎలాగా చచ్చిపోయింది కదండి, కుయ్యో అంటదా మొర్రో అంటదా? బతుకుండగా ఏలు కత్తిరిస్తే ఏం చేస్తుంది? ముప్పై ఇళ్ళ కన వినబడేలాగా అరుస్తుంది. ఇప్పుడు ఎలాగా చచ్చిపోయింది కదా, అడిగే నాదుడు లేడు, అడిగేది లేదు, ఏమీ లేదు. ఏం చేసింది? చక్కగా ఏలు కత్తిరించేశారు. అమ్మయ్యా, ఏం తీశారు? ఉంగరం తీశారు. అంటే బంగారం శాశ్వతమా? ఏడే నువ్వు చచ్చాక ఒక్క పలుకు ఉండనివ్వరు. ఎందుకేదో చేత్రానికి వేస్తారట, ఇంత దొంగోడు కూడా తవ్వడు దానికోసం నీ సమాధిని. కొంతమంది నోళ్ళలో చిన్ని ముక్క వేస్తాడు, చిన్నది, అది వేసి వేసినంత పిసరంత, అది అలా దానికోసం దొంగోడు అంత కష్టపడి ఆ పెట్టి తవ్వి ఆ కొంపు భరించి ఆ నోట్లో చెయ్యెట్టి ఆ దిక్కుమాలిన పిసరంతా తీసుకుంటే ఐదు వందలు వచ్చింది అనుకోండి, కూలి పని రాదు ఆడికి కదా. అందుకే అందుకే ఈ శవాన్ని ఎవరు కూడా తవ్వరు, దొంగోడు కూడా తవ్వడు. ఇప్పుడు చెప్పండి, మరి బంగారం శాశ్వతం అమ్మా? మరి ఇంకేది శాశ్వతం అమ్మా? భర్త శాశ్వతమా? నా మొగుడు నాకే సొంతం శాశ్వతమా? ఏముండదు, ఏముండదు, ఏముండదు. మీ అంతటి మీరే పంపించేస్తారు ఏమైనా జరగరాని జరిగితే. వాళ్ళంతటా వాళ్ళే పంపించేస్తారు ఏమైనా జరగరాని జరిగితే. అప్పుడప్పుడు చూడండి, నా దేవుడో నా దేవుడా అంటుంటారు. దేవుడు అప్పుడు ఎవడో వచ్చి, అమ్మా ఇందాక నుంచి చూస్తున్నాను దేవుడో దేవుడో అంటున్నావు, దేవుణ్ణి లోపల పెట్టుకో మేము పోతున్నాం అన్నాడు అనుకో, ఆవిడేమంటది? ఏండో నేను ఏదో మాట వరుసగా నా దేవుడు నా దేవుడు అంటాను కానీ మీరు నా లోపల పెడతానంటే ఎట్టకండి బాబు, ఇప్పటికే వాసన వచ్చేస్తుంది, పట్టుకెళ్ళిపోండి బాబయ్య, నేను అలాగ అంటానే ఉంటాను, మీరు అలా పట్టుపోతానే ఉండాలి. ఇది ఆనవాయితీ. ఏంటిది ఆనవాయితీయా? ఆ దేవుడో అంటావు ఆనవాయితీయా? సరే, మొత్తం మీద ఎంత అన్నా కూడా మనం ఉంచుకునేదైతే లేదు, పంపించేసి శాశ్వతమేం కదా. భర్త శాశ్వతం కాదు, నా దేవతో అన్నా కూడా అది శాశ్వతం కాదు, పంపించేస్తారు.